Hi bro.
Hi, నా పేరు ఉదయ్ కుమార్, అనంతపూర్.
మీ పేరు బ్రో? ఓకే. ఎక్కడి నుంచి? ఓకే. ఓకే. అది 'సలార్' ట్రైలర్ చూసారా?
ఆ, చూశాను. అసలుకి ట్రైలర్ మాత్రం అదిరిపోయిందనమాట.
ఓకే.
ప్రభాసు ఆ, మిగతా వేరియేషన్ లుక్ బాహుబలి తర్వాత ఇది ఒక సెన్సేషన్ అవుతుందేమో అనేసి ఆ మూమెంట్ వచ్చింది.
ఓకే.
అంటే సేమ్ కేజీఎఫ్ తర్వాత ఆ టైప్లో ఉందనమాట. ఆ టైప్ కాకుండా అది కేజీఎఫ్ తల్లి సెంటిమెంట్ ఉంది. ఇది దానికి మించి ఆ, ఇప్పుడైతే యూట్యూబ్లో కూడా అనేకమైన అసలు మిగతా దానికంటే అంత టాప్గా ఉంది. ప్రభాస్ కూడా యాక్షన్ మొన్న వచ్చిన సినిమా దానికన్నా ఆ, జై శ్రీరామ్ సినిమా వచ్చింది చూడు, దానికన్నా ఇది అది కొద్దిగా జనాల్ని డిసప్పాయింట్ చేసింది.
ఓకే.
ఈ సినిమా దాన్ని మించి చేస్తుందని చెప్పి తర్వాత మూమెంట్ లేదా డిసప్పాయింట్ చేయదనుకుంటాను అనమాట.
ఓకే. అంటే డిసప్పాయింట్ చేస్తుందని అంటున్నారా? లేపోతే okay.
ఎందుకంటే ప్రశాంత్ నీల్ తర్వాత ఆయనకున్న క్రేజు, ఆయనకున్న వాతావరణము, ఆయన డెడికేషను, ఆయన వాతావరణము, ఆ సెట్టింగ్ కానీ, ఆ ఫైటింగ్స్ కానీ, స్టోరీ కానీ, లైనప్ కానీ ఖచ్చితంగా జనాలకి ఈ నెల ఇరవై మూడో తేదీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్స్కు పండగే ఉంటుంది.
Okay.
ఆ ఫ్యాన్స్ అనుకున్నంత రేంజ్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఫ్యాన్స్ అనుకున్నారో దాని తగ్గట్టుగా సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని. ఎందుకంటే అది ఎక్స్పెక్ట్ చేయని సినిమాలో థ్రిల్లింగ్ ఉంది, అది ఉందని.
Okay.
ఎందుకంటే డైరెక్టర్ మంచి డైరెక్టరు, చాలా మంచి డైరెక్టరు సినిమా తీయడంలో.
Okay.
ఎందుకంటే ఆల్రెడీగా గత సినిమాలు తీసి ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాకు కూడా చాలా కష్టపడినాడు.
Okay.
ఖచ్చితంగా ఫ్యాన్స్ పండగే.
ఓకే. అంటే ఎలా ఉంది? యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ గతంలో మామూలుగా వేరియేషన్, ఇప్పుడు మిగతా సినిమాల్లో వేరియేషన్, ఇవి ఆల్రెడీగా మిర్చి, బాహుబలి తర్వాత ఈశ్వర, ఈ ఈ సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా ప్రభాస్ను కూడా సపరేట్ వేరే వేరే లెవెల్లో ఒక బాలీవుడ్ టాలీవుడ్ రేంజ్లో సినిమా, బాలీవుడ్ రేంజ్లో ఒక రేంజ్లో ఉందన్నమాట.
ఓకే.
సినిమా అయితే మాత్రం పక్కా ఫ్యాన్స్కి అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా ప్యాకేజ్.
ఓకే. అంటే ఈ ట్రైలర్‌కి ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
దీనికి ట్రేడింగ్ ఫైవ్ ఫైవ్ five five
ఫైవ్‌కి ఫైవ్ ఇస్తారా? okay. ఇది ఆహ్, ఏమైతే అంటే ఆహ్, సినిమా వచ్చేసి బ్లాక్ బస్టర్ హిట్ హిట్ అయితదనుకుంటుర్రా?
పక్కా బ్లాక్ బలాస్టర్, దాంట్లో డౌటే లేదనమాట. పక్కా, ఎందుకంటే మెయిన్ డైరెక్టర్కు మంచి, ఇదివరకు సినిమాలు ఉన్నాయి కదా, డైరెక్టర్ మంచి డైరెక్టర్, ఆయనకు ఒక టేస్ట్ ఉంది పక్కా.
ఓకే.
ఇది ఇప్పుడు శంకర్ తర్వాత వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ డైరెక్టర్లకి ఏమాత్రం తీసిపోకోకుండా సినిమా స్టోరీ అయితే పక్కా మనం ఎక్స్పెక్ట్ చేయకోకుండా ఈ సినిమా మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రం మంచి ట్రీట్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ డిసెంబర్‌లో వచ్చేసేసి క్రిస్మస్ పండుగుంది గదా! క్రిస్మస్ పండగకి ఒక మంచి ఆహ్, బహుమతి అనుకుంటుర్రా?
ఈ క్రిస్మస్ పండగకి పక్కా అందరూ నీకు ఫ్యామిలీతో పోయేకి మొత్తం ఫ్యాన్స్తో పాటు ఫ్యామిలీతో కూడా పోయేదానికి మంచి ఇంట్రెస్టింగ్ సర్ప్రైజ్ మూవీ ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Okay. Okay bro. Thank you.